Welcome to P M seven Politics. Transmedia entertainment city ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ లో దేశంలోనే మొట్టమొదటి ట్రాన్స్మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీ ఏర్పాటు చేయనున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అకాల వర్షాలు, విద్యుత్ సరఫరాకి అంతరాయం. రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా విద్యుత్ సరఫరా తీవ్రంగా ప్రభావితమైంది. ప్యాడీ కొనుగోలు, బకాయిల క్లియరెన్స్. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ప్యాడీ కొనుగోలు మరియు బకాయిల క్లియరెన్స్ ను సమయానికి పూర్తి చేస్తుందని మంత్రి మనోహర్ తెలిపారు. ప్రీ మాన్సూన్ వర్షాలు, ఉష్ణోగ్రతలు తగ్గింపు. రాష్ట్రంలో ప్రీ మాన్సూన్ వర్షాల కారణంగా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. C M Chandrababu Naidu good news. Thalliki Vandanam పథకంపై సీఎం చంద్రబాబు బిగ్ అనౌన్స్మెంట్ చేశారు. దీంతో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేలు ప్రభుత్వం చెల్లించనుంది. రోజా నా భూమిని ఆక్రమించారు. వైసీపీ నాయకురాలు రోజాపై తెలుగుదేశం పార్టీ అనుబంధ కార్మిక విభాగం నేత ఒకరు భూ ఆక్రమణ ఆరోపణలు చేశారు. ఈ విషయంపై మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో శనివారం ఫిర్యాదు చేశారు. NEET పరీక్ష రాసిన డెబ్బై రెండేళ్ల ముసలవ్వ. కాకినాడకు చెందిన పోతుల వెంకటలక్ష్మి డెబ్బై రెండేళ్ల వయస్సులో NEET పరీక్ష రాసింది. ఆదివారం ఈ పరీక్ష రాసేందుకు కాకినాడలోని ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన కేంద్రానికి ఆమె వచ్చారు.